శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రాసి పెట్టుకో బిడ్డ, నీ జీవిత భాగస్వామి వల్ల నీకు జరగబోయేది ఇదే. ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో ఒక్కసారి వినమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, వాదించి మనిషిని, వేధించి మనసుని ఎప్పటికీ కూడా గెలవలేము. గౌరవం, ప్రేమ, స్నేహం అనేవి అతి తక్కువ సమయంలో ఎక్కువ లాభాలు తెచ్చిపెట్టే పెట్టుబడులు బిడ్డ. నువ్వు ఎంతిస్తే అంతకు రెట్టింపు నీ దగ్గరికి వస్తుంది. నేనేం చెప్తున్నానో అర్థమవుతుందమ్మా. నీ జీవిత భాగస్వామి నీతో ఇప్పుడు మంచిగా ఉండట్లేదని, మొండిగా ఉంటున్నాడని అస్సలు బాధపడద్దమ్మా. నీ జీవిత భాగస్వామి నువ్వు ఏం చేస్తున్నా సరే అసలు నీకు గుర్తింపు, విలువను ఇవ్వడం లేదని ఇంకా ఇంకా వేదనతోని బాధపడద్దు బిడ్డా. నువ్వు కోరుకున్న బంధంలో మంచి మార్పు తెచ్చే బాధ్యత నాది తల్లి. అది చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. తప్పు చేసినప్పుడు అది నీకు సబబుగానే అనిపించవచ్చు. ఒకవేళ చేస్తుంది తప్పని భావన కలిగినా మనం పక్కన పెట్టవచ్చు. కానీ జీవితకాలంలో ఏదో ఒక సమయంలో తప్పనిసరిగా ఈ పని ఎందుకు చేశామని పశ్చాత్తాపం కలుగుతుంది బిడ్డా. అప్పుడు ఈ పని చేసినప్పుడు దక్కిన సంతోషం కంటే తప్పని గ్రహించాక పడే బాధ ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఇదే జీవిత సత్యం తల్లి. డబ్బున్న వారిని చూసి అసూయపడే కాలం పోయిందమ్మా. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న మనిషిని చూసి అసూయపడే కాలం నడుస్తుంది. మనం జీర్ణం చేసుకునేంత తినడం, మనకి కావలసినంత సంపాదించడం, పక్కవాడితో పోల్చుకోకుండా బ్రతకడం, నువ్వు కంట్రోల్ చేసుకుని వేగంతో ప్రయాణించడం, ఏ కల్మషం లేకుండా నవ్వుతూ మనస్ఫూర్తిగా పలకరిస్తూ ఉండడం, ఇవన్నీ ప్రశాంతతతో పాటు నీకు ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి బిడ్డా.
అందుకే పెద్దలు చెప్తూ ఉంటారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యమని. బిడ్డ, నువ్వేంటో నీకు తెలుసు. మూర్ఖులకి అస్సలు వివరించకూడదమ్మా. ఎందుకంటే వారికి మంచి చెడుకి తేడా తెలియదు కదా. ఎవరితో చెప్పాలో వారితో మాత్రమే చెప్పు. కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇది నా క్యారెక్టర్ అని ప్రతి ఒక్కరికి కూడా నువ్వు ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు బిడ్డ. ఒకరితో బంధాన్ని వదులుకోవాలంటే నొప్పి తెలియనట్టుగా, అంటే ఆకు రాలినట్టుగా ఉండాలి. కొమ్మ విరిగినట్లంటే నొప్పి చాలా ఎక్కువగా ఉంటుంది కదా. బిడ్డా, నీ ప్రశాంతత పోగొట్టేది ఎంత గొప్పదైనా సరే వదిలిపెట్టేసే. ఉన్నది ఒకటే జీవితం కదమ్మా. ఇక్కడ ఏది ఎవరు కూడా శాశ్వతం కాదు. నిన్ను నువ్వు మానసికంగా ఉద్ధరించుకోవడమే నీ జీవిత లక్ష్యమమ్మా. ఈ లోకంలో మనుషులు ఎవ్వర్నీ ప్రేమించడం లేదు బిడ్డా, ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నారు. అందరూ కూడా డబ్బును మాత్రమే ప్రేమిస్తున్నారమ్మా. కారణం ఏదైనా నువ్వు వదులుకునే మనుషుల అడుగుల వెనక నీ జ్ఞాపకాలన్నీ ముడిపడి ఉన్నాయని మర్చిపోవద్దు. నీ ప్రశాంతతని పోగొట్టేది ఎంత గొప్పదైనా వదిలిపెట్టే అన్నాను కదా. అవి ఎలాంటి బంధాలైనా సరే బిడ్డా, స్నేహాలు బంధాలు ఏవి కూడా శాశ్వతం కాదు. మనకు ఆత్మీయులు అనుకున్నవారు సైతం నీ జీవితంలో నిర్దిష్ట కాలం వరకే ఉంటారు. ఆ దశను ఆస్వాదించి ముందుకు సాగిపోవాలి. వారిని కోల్పోతున్నప్పుడు మనల్ని నువ్వు కోల్పోకూడదు బిడ్డా. నీ వెనుక నిలబడిన వాళ్ళు నీ వాళ్ళే అని గుడ్డిగా నమ్మకూడదు. వాళ్ళలో ఎంతమంది నీ వీపుపై తన్ని ముందుకు వెళతారో ముందు ముందు నీకే తెలుస్తుంది. జాగ్రత్తగా ఉండాలమ్మా. అంతా అయిపోయిందని ఎప్పుడు కూడా నిరాశ పడిపోవద్దు. మొద్దు కూడా చిగురిస్తుంది కదా దాని సమయం వచ్చినప్పుడు. అవసరాలకు వాడుకున్నోళ్ళు, అవసరం తీరాక ఆమడ దూరం పోయినోళ్లకు నువ్వు ఎవ్వర్ని కూడా పట్టించుకోవద్దు. నవ్వుతూ చెంప దెబ్బ కొడితే లోకం హాస్యంగానే చూస్తుంది. అదే కోపంతో కొడితే అయ్యయ్యో అంటుంది. అందుకే కొందరు నవ్వుతూనే గోతులు తవ్వుతున్నారు. ఊరేగింపులో ఎప్పుడు కూడా దేవుడు ముందుగా రాడు కదమ్మా. ముందుగా మేళం, గుర్రాలు, ఏనుగులు, తాళాలు, తప్పెట్లు, తర్వాత చివరగా ఉత్సాహ విగ్రహం వస్తుంది. అలాగే భక్తి, విశ్వాసం, నమ్మకం, భజన, చింత లాంటి నవవిధ మార్గాలు ముందుగా ఆచరిస్తే దేవుడు ఏదో రూపంలో కనబడతాడమ్మా. ఇవి చాదస్తు మాటలు కాదు, పెద్దలు చెప్పిందే. మళ్ళీ మళ్ళీ ఒక తండ్రిగా చెప్తున్నాను బిడ్డ, సంపద పోయినా కష్టమైనా మళ్ళీ సంపాదించుకునే ప్రయత్నం చేయవచ్చు. గాని బంధం ఒకసారి చేజార్చుకుంటే ఎంత ప్రయత్నించినా తిరిగి పొందడం చాలా కష్టమమ్మా. కాబట్టి ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో వచ్చినా సరే నిన్ను ఇష్టపడే బంధాన్ని, నిన్ను ప్రేమించే బంధాన్ని, నీకు మర్యాద గౌరవం ఇచ్చే బంధాన్ని ఎప్పుడు కూడా చులకనగా చూడవద్దు బిడ్డా.
ఎన్ని కష్టాలు వచ్చినా సరే వదులుకోవద్దు. నీ జీవిత భాగస్వామి మొండిగా ఉన్నారనో, లేదంటే నీకు ప్రోత్సాహం ఇవ్వడం లేదనో, లేదంటే నీ మాట వినడం లేదనో నువ్వు ఎప్పుడు కూడా నిరుత్సాహపడిపోయి ఏంటి బాబా నాకు ఈ బాధలని బాధపడుతూ కూర్చోవద్దు బిడ్డా. నీ జీవిత భాగస్వామిని నీకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నం చెయ్యు. నువ్వు ఈ సాయి బిడ్డవమ్మా. ఎప్పుడు కూడా ఎలాంటి ఆటుపోట్లొచ్చినా అడ్డంకాలొచ్చినా సరే నీకు తిరిగేలేదు తల్లి. నీ బలం ఎవ్వరికీ తెలియకపోయినా పర్వాలేదు గాని బ్రతికేయొచ్చు, కానీ నీ బలహీనత మాత్రం ఎవ్వరికీ కూడా తెలియకూడదమ్మా. నిన్ను ఈ లోకంలోనే బ్రతకనివ్వరు. చూడు బిడ్డా, నీ మంచి కోరే తండ్రిగా చెప్తున్నాను, ఎవ్వరికీ అప్పు ఇవ్వకు, అప్పు కూడా అడక్కమ్మా. అప్పుడప్పుడు లేని వాళ్ళకి దానం చెయ్యు. చేసిన దానం మర్చిపో. కడుపు నిండా తిను, కంటి నిండా నిద్రపో. కొత్త కొత్తవి నేర్చుకోమ్మా. కొత్త కొత్త ప్రదేశాలకి తిరుగు. అందరికన్నా నీ కుటుంబానికి ఎక్కువగా విలువనివ్వు బిడ్డా. నీ తెలివితేటలతో డబ్బును సంపాదించు. డబ్బు ఉంటే బోల్డంత ధైర్యం ఉంటుందమ్మా. నీ జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా సరే తప్పకుండా ఎదుర్కొంటావు. సమస్య రాగానే కంగారు పడిపోయేవారు ఎప్పటికీ సమస్యని ఎదుర్కోలేరమ్మా. కానీ సమస్యకి పరిష్కారం వెతికేవారు సమస్యని సులువుగా ఎదుర్కోగలుగుతారు. కొన్ని విషయాలు పట్టించుకునేంత పెద్దగా ఉండవు, వదిలేసేంతగా చిన్నవా కూడా ఉండవు తల్లి. మనసులో దూరి నీ మనసుని అల్లకొల్లోలం చేసేస్తాయి. నువ్వు ఎప్పుడు కూడా నీతి నిజాయితీతో బ్రతికే బ్రతుకులో రాజసం ఉంటుందమ్మా. ఎందుకంటే ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఉండదు. మరీ ముఖ్యంగా ఎవరి భజన చేయవసరం లేదు. అదొక రాజసం అంతే బిడ్డ. అలా బ్రతకాలంటే చాలా దమ్ము ధైర్యం ఉండాలి. నువ్వు ఎంత కూడబెట్టినా నీ సంతోషానికి చెప్పుకోలేదు, నీ దుఃఖాన్ని పంచుకోలేని వాళ్ళు లేనప్పుడు నీ జీవితం వృధా అనిపిస్తుంది తల్లి. మంచివారు అనిపించుకునే పద్మవ్యూహంలో ఎప్పుడు కూడా చిక్కుకోవద్దమ్మా. అది నిజంగా పద్మవ్యూహమే. పొగడ్తలు మెచ్చుకోలు బాగుంటాయి, కానీ వాటి వెంట పరిగెట్టద్దు. మాట సాయం, సూచన సహాయం, సలహా సాయం చేసేవారికి పెద్దగా ఇబ్బంది ఉండదు, కానీ హామీ ఉంటేనే తప్పు బిడ్డ. డబ్బు సాయం, వస్తువు సాయం చేసేవారి పరిధులు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. మంచితనం మాటున అలవి కాని సహాయాలు చేసి మిమ్మల్ని మీరు ముంచేసుకోవద్దు. ఒడ్డిన ఉంటేనే మీరైనా సరే, సాయమైనా సరే ఇంకొకరు గుర్తింపు కోసమో మెప్పు కోసమో అస్సలు చేయవద్దు బిడ్డ. ఒడ్డున ఉండే ప్రతీది కూడా పక్కవారితో సహాయాలు చేసుకుంటే మేధావులు కోకొల్లలు. జాగ్రత్త. ఒక్కరికి అంటే ఒక్కరికి సహాయం చేయాలనే ఆలోచన మంచిదే, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ పరిధులు మరవద్దు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.